శారదాబాబు, మధు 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 కూడా దయచేసి పార్టీకి నిరంతరం పనిచేసుకుంటూ సిద్ధంగా ఉండా నలభై తొమ్మిది యాభై డివిజన్లో ప్రతి ఇంటికి ఏ విధంగా నేను రుణపడి ఉంటానో మీరు
లక్ష ఓట్లతో నారాయణ.
కానీ ఎండాకాలం నీళ్లు ఉండవు, అక్కడ నీళ్లు పూర్తిగా ఉండవు. అక్కడి నుంచి వచ్చే నీళ్లు మురికి నీళ్లు. అయితే సంగం బ్యారేజీలో మూడు వందల అరవై ఐదు నీళ్ళు అరవై ఐదు రోజులు నీళ్లు ఉంటాయి, స్వచ్ఛమైన నీళ్లు ఉంటాయి. అయితే అక్కడి నుంచి వాటర్ లైన్ వేయాలా, కంప్లీట్ చేయాలంటే ఐదు వందల యాభై కోట్లు అవుతున్నారు. ఆ ప్రాజెక్ట్ తెచ్చా, అంతా అయిపోయింది. ఎక్కడికి పోయినా వాళ్ళే చెప్తున్నారు బ్లూ లైన్ బ్లూ లైన్ అని. ఆ బ్లూ పైప్ లైన్ అంటే జస్ట్ కనెక్షన్ ఇచ్చేస్తే స్వచ్ఛమైన నీళ్ళు వస్తుంది. అది టచ్ చేయాలి. అది వైసీపీ ప్రభుత్వం చేసింది. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో మీ అందరి సపోర్ట్తో అత్యధిక మెజార్టీతో మీరు ఎంపీలు గెలిపిస్తున్నారు, ఎమ్మెల్యేలు గెలిపిస్తున్నారు. అన్ని పనులు ఏదైతే మిగిలిపోయి ఉన్నాయో ఆ పనులన్నీ చేస్తాం. నలభై మూడు వేల ఇళ్ళు కూడా పేదలు నిరుపేదలకు ఇచ్చేస్తాం. నలభై మూడు వేల ఇళ్ళు కూడా పేదలకు నిరుపేదలకి ఎవరికైతే చెందాలో వాళ్ళందరికీ చేస్తామని తెలియజేస్తూ మీ అందరినీ.